అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. లెక్చరర్ వచ్చి క్లాస్ చెబుతున్న ఆమెకు ఇంతకు ముందు జరిగిన ఇన్సిడెంట్ మీదే ఉంది ధ్యాస మొత్తం. ఎందుకో ఏడుపు తన్నుకొస్తోంది. అసలు వీళ్ళ ఆగడాలు ఎలా ఆపాలి అన్న ఆలోచనలే ఆమె మైండ్లో తిరుగుతున్నాయి. లెక్చరర్స్ వస్తున్నారు, క్లాస్ చెబుతున్నారు, వెళ్ళిపోతున్నారు. అంజలికి మాత్రం మనసు మనసులో లేదు. అసలు ఏం చేయాలో ఎలా చేయాలో కూడా అర్థం కావట్లేదు. హర్షకి చెబుదామంటే ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో. ఏదైతే అది జరుగుతుంది. ఈరోజు మంచి టైం చూసుకొని హర్షకి కాలేజ్ మ్యాటర్ చెప్పి వాళ్ళకి బుద్ధి చెప్పించాలి నా ఆలోచనలోనే లంచ్ బ్రేక్ కూడా అవడంతో అందరూ క్యాంటీన్కి వెళ్తున్నారు. అంజు పద క్యాంటీన్కి వెళ్దాం. ఆకలిగా లేదు, మీరు తినండి అనింది. ఆకలిగా లేకపోవడం ఏంటి? ప్లీజ్ స్నేహ, మీరు వెళ్ళండి. ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా? ఒక్కరోజుకే ఇలా అయిపోతే ఎలా అంజు? రోజుకో కొత్త ట్విస్ట్ ఉంటుంది కాలేజ్లో. నువ్వు గుండె రాయిని చేసుకుని మన చదువుని కంప్లీట్ చేసుకోవడమే. ఏం చేయలేము. అసలు అలా ఎలా మాట్లాడుతున్నావే? ఇంకేం చేస్తాం చెప్పు అంజు. ఏదైనా ఆప్షన్ ఉంటే డెఫినెట్గా వాళ్ళ అంచు చూడొచ్చు. ఇందులో ఒకడు హోమ్ మినిస్టర్ కొడుకున్నాడు. మనం అమ్మాయిలం వాళ్ళతో గెలుస్తామా చెప్పు? కానీ మార్నింగ్ ఆ అమ్మాయిని అలా వదిలేసి వచ్చినందుకు నేనెంత బాధపడుతున్నానో మీకు తెలియట్లేదు. మాకు కూడా బాధ ఉంది, కానీ ఆ ప్లేస్లో నువ్వున్నావనుకో, ఒక్కసారి ఆలోచించు. మొన్నంటే కోపంతో వాణ్ణి కొట్టావు. నీకు ఆ విషయం అర్థం కావట్లేదు, కానీ వాడు పగ పెట్టుకున్నాడు నీ మీద. ఏ టైంలో నిన్ను అటాక్ చేస్తాడో వాడికే తెలీదు. ఎందుకంటే నువ్వు కొట్టిన వెంటనే వాడు రివెంజ్ తీసుకుంటే నిన్ను కాపాడడానికి హర్ష సార్ వస్తాడుగా, అందుకు మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నాడు. నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలంజు. వాళ్ళ గొడవలోకి నువ్వు ఇన్వాల్వ్ అవ్వకూడదు. ఇప్పుడు వాళ్ళని గెలక్కుండా ఉంటే నిన్ను మర్చిపోతారు. కామ్గా ఉండు, పద. ఇవన్నీ ఈ కాలేజ్లో కామన్ కానీ అంటున్న స్నేహ మాటలకి అసలు మనం ఎక్కడున్నాం? దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, కానీ ఆడపిల్లలకి ఇంకా స్వాతంత్రం రాలేదు. వస్తుందన్న నమ్మకం కూడా లేదు. కానీ పద అంటూ అంజుని అక్కడి నుండి క్యాంటీన్కి లాక్కెళ్లారు. నాకు వద్దంటే ఎందుకంత ఫోర్స్ చేస్తున్నారే? తినకుండా ఎన్ని రోజులు పస్తులుంటావు అంటూ ఎవరికిష్టమైనవి వారు ఆర్డర్ పెట్టుకుంటుంటే కూర్చున్న టేబుల్ మీద ఒక పెద్ద క్యారేజ్ కనిపించింది. ఇది ఎవరు పెట్టారో అని తల తిప్పి చూసిన వాళ్ళకి ఎదురుగా డ్రైవర్ కనిపించాడు. ఇది మీకోసమే అంజలమ్మ, సార్ మిమ్మల్ని క్యాంటీన్లో తినకూడదని చెప్పారు. సరే బాబాయ్ సరే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు డ్రైవర్. ఇక ఆర్డర్ పెట్టిన ఫుడ్ని క్యాన్సిల్ చేయించి అందరికీ అంజునే వడ్డించింది. ముగ్గురు కలిసి ఫుడ్ని తినడంలో పడ్డారు. ఫుడ్ చాలా టేస్టీగా ఉంది స్నేహ. అవునంజు, చాలా టేస్టీగా ఉంది అనింది దియా. సార్కి నువ్వంటే ఎంత ఇష్టమో కదా, క్యాంటీన్ ఫుడ్ మంచిది కాదని నీకోసం క్యారియర్ పంపించారు. అవును, చాలా ప్రేమ అనుకుంది మనసులో. ఏమైంది అంజు, నువ్వేం మాట్లాడవేంటి? ఏం మాట్లాడాలి? సార్కి నువ్వంటే చాలా ఇష్టం కదా, ఇష్టం కాబట్టే కదా పెళ్లి చేసుకుంటున్నాడు అనేది. అవునులే, ఇష్టం ఉంటేనే కదా పెళ్లి చేసుకునేది అనుకుని ముగ్గురు తినడం పూర్తవడంతో క్లాస్కి వెళ్తుండగా మోగింది మొబైల్. చెప్పండి అనింది. తిన్నావా అన్నాడు. తిన్నాను. ఈరోజు పిక్ చేసుకోవడానికి నేను రాకపోవచ్చు, నైట్ లేటుగా వస్తాను, నువ్వు తినేసి పడుకో, చాలా వర్క్ ఉంది, సరేనా? సరేనండి. కాలేజ్లో అంత బాగానే ఉందిగా అనగానే మాట్లాడలేదు అంజు. ఏమైంది, సైలెంట్ అయిపోయావు? కాలేజ్లో బాగుందా? అది మీతో ఒక విషయం మాట్లాడాలి. బాగుందా లేదా చెప్పు, నీతో మాట్లాడడానికి నా దగ్గర టైం లేదు అనగానే చాలా బాధేసింది అంజలికి. ఇక ఏం చెప్పాలో అర్థం కాక బాగానే ఉంది అనింది. ఓకే, టేక్ కేర్ అని చెప్పి కాల్ కట్ చేశాడు హర్ష. న్యూ కంపెనీ స్టార్ట్ చేయడంతో వర్క్ అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. ఇప్పుడు కొత్త కొత్త తలకాయ నొప్పులు నెత్తిలో వేసుకోవడం అతనికి ఇష్టం లేదు. తినడానికి కూడా టైం దొరకనంత బిజీగా ఉన్నాడు హర్ష. వాళ్ళ నాన్నతో శపథం చేశాడుగా జీరో నుండి స్టార్ట్ అవుతా అని, అందుకే టైం వేస్ట్ చేయకుండా బిజీ అయిపోయాడు. హర్ష మాట్లాడిన మాటల గురించి బాధపడుతూ క్లాస్కెళ్ళింది. ఇక అనవసర విషయాల గురించి ఆలోచించి ఆమె లైఫ్ని స్పాయిల్ చేసుకోవడం ఇష్టం లేక లెక్చరర్స్ రావడంతో క్లాస్ మొదలైంది. మార్నింగ్ క్లాసెస్ వినలేదు కానీ ఆఫ్టర్నూన్ క్లాసెస్ మీద కాన్సన్ట్రేట్ చేసింది. నిన్నటిలాగే ఈరోజు కూడా డ్రైవర్ పికప్ చేసుకోవడానికి రావడంతో వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని బయలుదేరింది అంజు. హర్షతో మాట్లాడాలి అనుకుంటే ఆ రోజు లేటుగా వస్తానని చెప్పడంతో మార్నింగ్ చెప్పిన లెసన్స్ అన్నీ మళ్ళీ ఒకసారి రివైండ్ చేసుకొని రికార్డ్స్ రాయడంలో పడింది అంజు. ఆల్రెడీ లేటుగా కాలేజ్లో జాయిన్ అవడంతో చాలా వర్క్ పెండింగ్ ఉంది. ఇలాగైనా సగం ఫినిష్ చేసుకోవాలి అనుకుని శ్రద్ధగా చేస్తూ ఉండగా రింగ్ టోన్ సౌండ్కి తల తిప్పి చూసిన అంజు మాన్స్టర్ అని స్క్రోల్ అవుతుండే లిఫ్ట్ చేసి ఎప్పుడొస్తారు అని అడిగింది. ఆ మాటకి హర్ష పెదవులు సన్నగా సాగాయి. వస్తున్నా, డిన్నర్ చేశావా? లేదు, మీరింకా రావట్లేదు కదా. నాతో ఏంటి నీకు, టైంకి తినాలి కానీ హెల్త్ పాడు చేసుకుంటావా?
నేను వచ్చినా రాకపోయినా నువ్వు టైంకి తిని టైంకి పడుకోవాలి. అదేంటి, మీరు లేకపోతే నాకు తినాలనిపించదు. ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నానుగా, నిద్ర కూడా రాదు. అంజలి, నేను చెప్పాను, నువ్వు ఆచరించాలి. That's it. వస్తున్నాను అని చెప్పి కాల్ కట్ చేశాడు. అతని ఆలోచనలు, బిహేవియర్ కొత్తగా అనిపిస్తుంటే అంజలికి నవ్వాలా ఏడవాలో అర్థం కాలేదు. ఇంత టిపికల్గా ఉన్నాడేంటి ఈ మనిషి? మనుషుల ఫీలింగ్స్ ఎమోషన్స్తో పని లేదా అని ఆలోచించుకుంటూ బుక్స్ క్లోజ్ చేసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. ఇంకా కాలేజ్ నుండి రాగానే కుక్ చేసిన అంజు చేసాన్ని డైనింగ్ టేబుల్పై సర్ది హర్ష కోసం వెయిట్ చేస్తోంది. మార్నింగ్ నుండి రెస్ట్ లేకపోవడంతో నిద్రకి తూగుతున్న అంజు బుగ్గపై చల్లగా తగలగానే ఉలిక్కిపడి చూసింది. ఏం జరిగిందంటే ఆమె ఎదురు చూస్తున్న ఎదురుచూపులకి హర్ష రానే వచ్చాడు. మార్నింగ్ నుండి రెస్ట్ లేకపోవడంతో నిద్రకి తూగుతున్న అంజలిని నవ్వుతూ చూస్తూ బుగ్గపై ముద్దు పెట్టి ఎదురుగా కూర్చున్నాడు. ఎందుకో తెలీదు, సడన్గా అతను అలా చేయగానే సిగ్గుతో కళ్ళు కిందకి వాల్చేసింది అంజు. ఎప్పుడు అలాంటి ఫీలింగ్ కలగలేదు, కొత్తగా అనిపించింది ఆ ఫీలింగ్. ఆమె అతన్ని డైరెక్ట్గా చూడలేక కళ్ళు కిందకు దించితే, ఏంటి కొత్తగా సిగ్గుపడుతున్నావు అన్నాడు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. హర్ష ఆమెను నవ్వుతూ చూస్తూ వాటర్ బాటిల్ తీసి అంజు ముందు పెట్టాడు. అంజలి ఇద్దరికీ ప్లేట్స్లో సర్వ్ చేసింది. ఏంటి అలా వడ్డించేస్తున్నావు? నేను కొంచెమే తింటాను. అదేంటి మార్నింగ్ కూడా తినలేదు కదా? ఆఫీస్లో ఫ్రూట్స్ తిన్నాలే, you don't worry. Fruits తింటే సరిపోతుందా? ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేశానుగా అంటూ రోటీని కర్రీలో డిప్ చేసి నోట్లో పెట్టుకుంటూ అన్నాడు. మీరు రోజు ఇవే తింటారా? అవును. రోటీ తింటే ఆకలేదా? తినేది ఫుడ్ కదా ఆకలేయడానికి. సరే కానీ కాలేజ్ ఎలా ఉంది? Is everything fine అనగానే అప్పటి వరకు మాట్లాడిన అంజు సైలెంట్ అయిపోయింది. ఏంటి మాట్లాడావు, చెప్పు, అంతా ఓకే కదా అనగానే కాదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. అవునా, ఏమైంది అన్నాడు కాస్త సీరియస్గా. కాలేజ్లో ర్యాగింగ్ చేస్తున్నారు. దీనికేనా డల్గా ఉన్నావు? కాలేజ్లో ర్యాగింగ్ కామన్ కదా, కానీ అది లిమిట్గా ఉంటే పర్లేదు, లిమిట్ దాటి చేస్తున్నారు. నిన్నెవరైనా ఏమైనా అన్నారా? అవును అన్నారు అనగానే అతని చేతిలో ఉన్న గ్లాస్ ఫ్లోర్ మీద ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. ఏమన్నారు అంటూ బేస్ వాయిస్లో అడిగాడు. అతని కోపానికి జడిసి అది అది అంటూ నసుగుతూ ఉంది. చెప్పు అంటూ అరిచాడు. నిన్న నేను కాలేజ్కి వెళ్ళాక వాళ్ళు నాతో ఇలా మాట్లాడారు అంటూ జరిగింది చెప్పింది అంజు. లాగిపెట్టి ఒక్కటిచ్చాను అనగానే వెరీ గుడ్, ఇంకా ఏదైనా అన్నారంటే నేను చూసుకుంటాను, you don't worry. నాకు మీరున్నారు, నా మీద నాకు ఎలాంటి టెన్షన్ లేదు. బట్ కాలేజ్లో అమ్మాయిలు చాలా సఫర్ అవుతున్నారు. ఈరోజు ఒక అమ్మాయిని ఐదుగురు కలిసి బలవంతంగా ముద్దు పెట్టుకున్నారు. ఆ అమ్మాయి చాలా ఏడ్చుకుంటూ క్లాస్కి వెళ్ళిపోయింది. నాలాంటిదైతే ఎప్పుడో సూసైడ్ చేసుకునేది. పాపం ఆ అమ్మాయికి చదువంటే ప్రాణమంట. ఇంట్లో గొడవ పడి మరీ కాలేజ్కి వస్తోంది అని అంజలి కంట్లో నుండి నీరు ఎప్పుడో చెంపలు దాటి కింద పడిపోతున్నాయి. షడా పంజు, ఎవరి గురించో నీ వాల్యుయబుల్ టీయర్స్ని వేస్ట్ చేస్తావా? అదేంటి అలా మాట్లాడతారు? చెబుతున్నాను కదా, షట్ your mouth. Already వాళ్ళకి నువ్వు పనిష్మెంట్ ఇచ్చావుగా, వాళ్ళు నీ జోలికి రారు. ఇంకేమైనా అంటే నేను చూసుకుంటాను. నువ్వెలాంటి టెన్షన్స్ పెట్టుకోకుండా కాలేజ్లో జరిగేవి పట్టించుకోకుండా నీ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయి. ఓకే, త్వరగా తినేసి పడుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.